సో ఇప్పుడు సెంట్రల్లో ఎలా ఉన్నప్పటికీ కూడా Telangana BJP విషయంకి వచ్చేసరికి ఎవరు ఇక్కడ అధ్యక్షులు అవుతారు, మళ్ళీ BJP కి హెడ్ ఎవరు అనేటువంటి ఒక క్వశ్చన్ చాలా మందిలో ఉంది. ఈగర్గా కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి Bandi Sanjay పేరు వచ్చినప్పటికీ కూడా అఫీషియల్గా ఏది లేదు అని ఆయన కూడా చెప్పారు. అవకాశం ఉంది లేదు అన్నది నేను చెప్పలేను అని. సో ఎవరికి అవకాశం ఇవ్వచ్చు అంటారు ఇప్పుడు?
అంటే Bandi Sanjay కి కొంత ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కంపారిటివ్గా. Kishan Reddy తో కూడా ఆయనకి కనిపించని సంబంధాలు ఉన్నాయి. అంటే Kishan Reddy తో మాత్రమే కాదు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా, రేవంత్ రెడ్డి గారి దృష్టిలో కూడా Bandi Sanjay పట్ల ఒక అభిప్రాయం ఉంది ఆయనకి. అలా బయటకు చాలా అగ్రెసివ్గా కనిపించినప్పటికీ ఆయనకి పిఆర్షిప్ బాగానే ఉంది. రేవంత్ రెడ్డి గారితో కూడా పాజిటివ్ ఒపీనియన్ తీసుకోగలడు ఆయన. అందుకని అటువైపే మొగ్గు చూపిస్తోంది. Bandi Sanjay కి ఇచ్చే అవకాశాలే కనిపిస్తున్నాయి.
ఎందుకు సస్పెన్స్లో ఉంచుతున్నారు? ఇంకా ఎప్పుడు ఎవరు అనేటువంటి ఈగర్నెస్ చాలా మందిలో కనిపిస్తుంది.
ఆ చర్చ జరగాలి, ఆ చర్చ జరగాలి నెమ్మదిగా. వాళ్ళు అక్కడి నుంచి, అంటే సీల్డ్ కవర్ రాజకీయాలు మన కాంగ్రెస్ పార్టీ అలవాటు చేసింది. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే 2004లో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు కూడా 3 పేర్లు పెట్టారు మార్కెట్లో. అంటే వైఎస్, అలాగే డి శ్రీనివాస్, వీళ్ళిద్దరితో పాటు ఎం సత్యనారాయణరావు గారు, వైఎస్, డిఎస్, ఎంఎస్ అని 3 పేర్లు బయట పెట్టారు. ఈ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అని, సీల్డ్ కవర్ ఢిల్లీ నుంచి రావాలి. అదే పద్ధతి BJP కూడా అనుసరిస్తోంది. అనుసరించి ఎవరు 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 అని చర్చ జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ప్రకారం ఇక్కడ ప్రకటన వెలువడుతుంది. అది Bandi Sanjay వైపే ఉంది ప్రస్తుతం మొగ్గైతే.
ఓకే.
Kishan Reddy గారు ఈ భారాన్ని ఎక్కువ కాలం మోసే పరిస్థితుల్లో లేడు ఆయన. నెమ్మదిగా ఈ బరువు దించేసుకుందామనే అనుకుంటున్నాడు. ఇంకా ఆయన సీరియస్గా రేసులో లేడు. Bandi Sanjay కి ఇది తప్పదు. Bandi Sanjay అనే పేరు ఈ మధ్య అంటే తరచూ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షాల గురించి మాట్లాడాల్సి వచ్చిన సందర్భాల్లో Bharatiya Janata Party అనేది చెబుతూ ఆయన ఈ పేరే వాడుతున్నాడు, సంజయ్ అనే పేరు వాడుతున్నాడు. అది కూడా ఒక అనుమానానికి తావిస్తోంది. అంటే BJP నాయకత్వం ఆయనకే అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందని అనుకోవడానికి ఇది కూడా ఒక రీజన్. Bandi Sanjay కే ఉంటుంది అవకాశం.